హీరోయిన్ నయనతార చిక్కుల్లో పడ్డారు. తన documentary Nayanthara beyond the fairy tale documentary ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో విడుదలైన విషయం తెలిసిందే. అయితే ఆ డాక్యుమెంటరీలో నిర్మాతల అనుమతి లేకుండానే చంద్రముఖి సినిమా క్లిప్ వినియోగించడంపై హైకోర్టును ఆశ్రయించారు ఆ మూవీ మేకర్స్. దీంతో ఈ విషయంపై నయనతార నెట్ఫ్లిక్స్కు హైకోర్టు నోటీసులు జారీ చేసింది. అక్టోబర్ ఆరు లోపు సమాధానం ఇవ్వాలని ఆదేశించింది. ఇక నయన్ బియాండ్ the fairy tale డాక్యుమెంటరీని torque studio నిర్మించింది. ఇది రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నుంచి నెట్ఫ్లిక్స్ ఓటీటీ ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ అవుతోంది. అప్పటి నుంచి కాపీ కంటెంట్ వివాదాలకు కేంద్ర బిందువుగానే ఉంది ఈ డాక్యుమెంటరీ. మొదట హీరో ధనుష్ ఈ డాక్యుమెంటరీపై మద్రాస్ హైకోర్టులో కేసు దాఖలు చేశారు. తాను ప్రొడ్యూస్ చేసిన నానుం రౌడీదాన్ సినిమా నుంచి అనుమతి లేకుండా ఈ చిత్రంలోని ఫుటేజ్లను ఉపయోగించారని అభ్యంతరం వ్యక్తం చేశాడు ధనుష్. ప్రస్తుతం ఈ కేసు ఇంకా పెండింగ్లోనే ఉంది. ఈ క్రమంలోనే చంద్రముఖి మేకర్స్ కూడా కాపీరైట్ పిటిషన్ వేశారు ఈ డాక్యుమెంటరీపై.